బండి ఎక్కువ మెటీరియల్ ఎక్కువ వచ్చిందంట. గంగపట్నం ల్యాబ్
మేడం రండి. మీరు కూడా
నిలబడమ్మా.
ఇదిగో.
మేడం మీరు రండి. అమ్మా మీరు రండి అమ్మా.
దూరంగా వెళ్ళండి, దూరంగా వెళ్ళండి.
ఓకే, ఇంకోరు వస్తారు.
ఏంటంటే ఆ ఫోన్ దాంట్లో బాగా వచ్చేదాన్ని.
మేడం మీరు రండి.
తీసుకుంటే మళ్ళీ లబ్ధిదారు మళ్ళీ వస్తా.
నాయకుడు కదా.
రండి.
కౌరమ్మ.
మేడం మీరు రండి.
మేడం మీరు రండి.
హరిబాబు సార్, సార్ రండి.
హరిబాబు రా.
చాలే.
అది ఎవరి ఫోన్ అన్నా?
నెట్టారు.
సార్.
ఏ ఇవ్వాలి సరుకులు వెనక్కి తీసుకో.
అంతే కదా, అయిపోతుంది. నువ్వు నువ్వు
నిలబడు.
రెండు కావాలి పట్టుకో, అన్నీ పట్టుకో.
చాలే.
నువ్వు కూడా తీసుకోవా? మళ్ళీ ఏముంది ఫోటోకి ఏముంది?
ఇంట్లో
రాకపోతే వంద పట్టుకో. వచ్చేవాళ్ళకి ఇచ్చి గొడవపడుతుంది, చాలా మంది ఉన్నారు.
జనాలు
ఓకే, మంచిదా?
ఎంత 87 మందికా?
87.
అందరికి నమస్కారం. అందరికి నమస్కారం. ఈరోజు గంగపట్నం మజరా పల్లిపాలెంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మంతా తుఫాన్ బాధితులకి, పునరావాస కేంద్రాల్లో ఉన్న వారికి మరియు మత్స్యకారుల సోదరులు ఈ 4 రోజులు ఇబ్బందులు పడుంటారని, వేటకు పోకుండా ఇబ్బందులు పడుతున్నారని వాళ్ళ కొరకు మా గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు గంగపట్నం పల్లిపాలెంలో 87 మంది మత్స్యకార కుటుంబాలకి 6 రకాలైన వస్తువులు పంపిణీ చేయడం జరుగుతుంది. వాటిలో బియ్యం, చక్కెర, నూనె, ఉల్లగడ్డలు, ఎర్రగడ్డలు, కందిపప్పు, ఈ విధంగా 6 రకాల వస్తువులు 87 మత్స్యకార కుటుంబాలకి పంపిణీ చేయడం జరిగింది. ఇది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా ఎప్పుడు ఆపదొచ్చినా ముందుంటామని తెలియజేయడానికి గంగపట్నం రెండోసారి 21 వరదలు వచ్చినప్పుడు కూడా శ్రీ గౌరవ చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉంటే నెల్లూరు జిల్లాలో ఎక్కడైన విధంగా గంగపట్నం గ్రామం ఇచ్చేసి ఇక్కడ ఉన్న కుటుంబాలకు 150 కుటుంబాలకు సొంత ట్రస్టుతో 5,000 రూపాయలు సహాయం చేసినారు. ప్రభుత్వం అప్పుడు స్పందించలేదు. వైసీపీ ప్రభుత్వం స్పందించకపోయినా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ ఇక్కడ ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా గంగపట్నం గ్రామాన్ని ఆదుకున్నారు. ఇప్పుడు ప్రభుత్వంలో ఉంటే ఇంకెంత చేయగలమో చేసి చూపించారు. ఇన్ని వరద ఈ విపత్ కాలంలో మత్స్యకారుల కుటుంబాలకి వాళ్ళ యొక్క ఆదాయం దుర్వినియోగం కాకుండా వాళ్ళ బతుకు తెరువు కోసం వాళ్ళకి రేషన్ పంపిణీ చేయడం జరిగింది. దీనికి గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళకి మరియు శాసనసభ్యురాలకి గంగపట్నం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.